హాయ్ అండి, మనము పొనగంటాకుతో పప్పు ఏ విధంగా చేయాలో ఈరోజు చూద్దామండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో కందిబ్యాళ్ళు తీసుకొని అవి బాగా కడిగి కుక్కర్లో వేయాలండి. తర్వాత పచ్చిమిర్చి తీసుకోవాలండి. వాటిని బాగా కట్ చేసి ఆ కందిపప్పులోనే వేయాలండి. తర్వాత టమోటాలు తీసుకోవాలండి. వాటిని బాగా కట్ చేసి ఆ పప్పులోనే వేయాలండి. వేసిన తర్వాత మనము ఒక కట్ట పొనగంటాకు తీసుకోవాలండి. వాటిని బాగా కడిగి కట్ చేయాలండి. కట్ చేసుకున్న తర్వాత ఆ కుక్కర్లోనే వేయాలండి. వేసిన తర్వాత మనము మనకు తగినంత పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత మనము కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత మనము మూత పెట్టి గ్యాస్ మీద పెట్టాలండి. గ్యాస్ మీద పెట్టిన తర్వాత ఐదు విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉండేయాలండి. తర్వాత ఆఫ్ చేయాలండి. తర్వాత మూత తీసేసి మనం దాంతో సాల్ట్ వేసుకొని ఒక పప్పు గుత్తి తీసుకొని పప్పు గుత్తితో బాగా మెదపాలండి. ఆ మెదిపిన పప్పును పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనము ఒక బాండీలో నూనె పోసుకొని దాంతో తిరువాత గింజలు వేసుకొని ఎర్రగడ్డలు వేసి బాగా వేయించాలండి. వేగిన తర్వాత తెల్లవాయలు వేయాలండి. తర్వాత కరివేపాకు వేయాలండి. వాటిని కూడా బాగా వేయించాలండి. తర్వాత ఎండుమిర్చి వేయాలండి. వేసి బాగా వేగిన తర్వాత పప్పులో వేయాలండి. ఇప్పుడు పొనగంటి పప్పు మనకు రెడీ అండి. అన్నంలోకి బాగుంటుంది. Thank you అండి.